హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి మనం ఇంట్లో దోశలు వేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి దోశలు విరిగిపోయి పెనంకే అతుకుపోయి దోశలు సరిగా రాక ఒక్కొక్కసారి చిరాకు వేస్తూ ఉంటుంది కదండి. అలా దోశలు విరిగిపోకుండా అతుక్కోకుండా ఇప్పుడు ఒక మంచి చిట్కానైతే తెలుసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పెనంని అయితే పెట్టేసుకొని 1 నుండి 2 స్పూన్ల దాకా సాల్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే ఈ పెనంకున్న జిడ్డు మురికిపోవటానికి ఇప్పుడు ఒక ఐస్ క్యూబ్ని అయితే తీసుకుంటున్నాను. ఒక బౌల్ నిండా వాటర్ అయితే పెట్టేసుకొని నైట్ మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెల్లారేసరికల్లా ఐస్ క్యూబ్ అనేది చక్కగా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఈ ఐస్ క్యూబ్ని పెనం మీద అయితే వేసేసుకొని ఒక ఫోర్క్ సహాయంతో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెనం అంతా బాగా రుద్దుకోవాలి. ఇలా ఐస్ క్యూబ్తో క్లీన్ చేసుకోవడం వల్ల జిడ్డు మురికి లాంటిదంతా పోయి మనకి పెనము స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మనం దోశలు వేసుకోవాలన్నా కూడా అతుక్కోకుండా చక్కగా వస్తాయి. ఇప్పుడైతే కొద్దిగా విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర విమ్ లిక్విడ్ లేదు అనే వాళ్ళైతే కొంచెం సోప్ పౌడర్ వేసుకొని అయినా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కొద్దిగా విమ్ లిక్విడ్, కొద్దిగా వెనిగర్ అయితే వేసేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక వుడ్ స్పూన్ అయితే తీసేసుకొని ఈ సైడ్స్కి అంతా మనకు కొంచెం బ్లాక్ అయిపోయి ఉంటుంది కదండి, ఇలా అంతా బాగా రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవాలన్నమాట. మనం ఇలాంటి నాన్ స్టిక్ దోశ పెనం క్లీన్ చేసుకున్నప్పుడు ఎప్పుడే కానీ స్టీల్ స్పూన్స్ అయితే యూస్ చేయకండి. అవి యూస్ చేసామనుకోండి గీతలు పడిపోతాయి అన్నమాట. ఇలాంటి వుడ్ స్పూన్ తీసేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గీతలు పడకుండా ఉంటుంది, పెనం కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఈ పెనం సైడ్లో అంతా బ్లాక్గా ఉన్నింది కదండి, ఎంత చక్కగా ఉడిచేసిందో. ఈ విధంగా స్టవ్ మీద పెట్టుకొని 10 to 15 minutes వరకు ఈ విధంగా రుద్దుతూ క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి దోశ పెనం అయితే చక్కగా క్లీన్ అయిపోతుంది. చూడండి, నార్మల్ వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత అయితే చూపిస్తున్నాను ప్యాన్ అయితే ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇప్పుడైతే దోశలు కూడా వేసి చూద్దామండి ఎలా వస్తాయి ఏంటి అనేది అయితే. ఫస్ట్గా ప్యాన్కి కొద్దిగా ఆయిల్ వేసేసుకొని టిష్యూతో ఒకసారి అలా తుడుచుకున్న తర్వాత మనం దోశ వేసుకోవాలి. ఎప్పుడే కానీ మనం నాన్ స్టిక్ ప్యాన్స్ క్లీన్ చేసుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పెట్టుకోవాలండి. చూడండి, దోశ అయితే ఎంత చక్కగా వస్తుందో. మనకి ఎక్కడ అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చాలా బాగా వస్తున్నాయి. అప్పుడప్పుడు ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, మనకి దోశలు విరిగిపోవడం కానివ్వండి, అతుక్కోవడం కానివ్వండి ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. అప్పుడప్పుడు మనం ఈ విధంగా దోశ ప్యాన్ని క్లీన్ చేసుకుంటూ ఉన్నామనుకోండి, దోశలు అతుక్కోవడం కానివ్వండి, విరిగిపోవడం కానివ్వండి అలా ఏమీ లేకుండా దోశలు అయితే చక్కగా వస్తాయి. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా ఎక్స్పైర్ అయిన పౌడర్ ఉంటుంది కదండి, ఆ పౌడర్ని పడేయకుండా ఈ విధంగా నైట్ పూట గిన్నెలంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, మనకి బొద్దింకలు ఆ దరిదాపుల్లో కూడా రావన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ వచ్చేసి చూడండి, ఈ విధంగా బాగా పండిన అరటిపండుని అయితే కొద్దిగా తీసేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా పండిపోయిన అరటిపండునే తీసుకోవాలండి. అప్పుడే మనకి గడ్డల్లా లేకుండా బాగా సాఫ్ట్గా వస్తుంది. నేనైతే కొద్దిగానే తీసుకున్నానండి. మీకు ఎంత కావాలి అనేది అయితే చూసుకొని అంత అరటిపండుని అయితే తీసేసుకొని ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూన్ దాకా పాలైతే వేసుకున్నానండి. పాలైతే పచ్చి పాలే తీసుకోవాలండి. ఇప్పుడైతే ఇవంతా బాగా కలిసేటట్టు ఒకసారి అంతా బాగా కలిపేసుకొని మనము ఈ ప్యాక్ని అయితే ఫేస్కి అప్లై చేసుకోవాలన్నమాట. మనకి ఫేస్ పైన నల్ల మచ్చలు కానివ్వండి, పింపుల్స్ కానివ్వండి, కొంతమందికి అయితే పింపుల్స్ వచ్చేసి నల్ల మచ్చలుగా అలాగే ఉండిపోతాయి అన్నమాట. అలాంటి నల్ల మచ్చలైనా కొంతమందికి అయితే మంగు లాంటిది ఉంటుందండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా రెడీ చేసేసుకొని ఫేస్కి అప్లై చేసేసుకొని ఫుల్ డ్రై అయిన తర్వాత నార్మల్ వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. ఈ విధంగా వారానికి 2-3 సార్లు చేస్తూ ఉన్నారనుకోండి, మనకి మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. చూడండి, నేనైతే చేతులు వాష్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నాను మనకి ఎంత మంచి గ్లో అయితే వచ్చిందో. ఈ విధంగా ట్రై చేశారనుకోండి, మనకి ఎటువంటి ఫేషియల్ అవసరం లేదు. మనకి ఫేస్ మంచి గ్లోగానే వస్తుంది, నల్ల మచ్చలు లాంటివి కూడా ఉండవు. ఇందులో మనం బనానా, పచ్చి పాలు వేసుకున్నాం కదండి, ఇవి మన ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల మన ఫేస్ మంచి గ్లోయిగా బాగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం వెల్లుల్లిసి ఒలుచుకున్న తర్వాత ఈ వెల్లుల్లి మొదలు ఉంటుంది కదండి, ఈ పొట్టు ఇవంతా వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే తెలుసుకుందాం. చూడండి, ఈ విధంగా మనం వేరుశనగ గింజలు ఉంటాయి కదండి, అవి స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉన్నప్పుడు కొద్ది రోజులు అయిన తర్వాత పురుగు పడుతూ ఉంటాయన్నమాట. అలా పురుగు పట్టకుండా మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ విధంగా వెల్లుల్లిపాయలు ఒలుచుకున్న తర్వాత వీటిని పడేయకుండా ఈ విధంగా డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి పురుగు పట్టకుండా ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. వెల్లుల్లిపాయలైనా కూడా ఇందులో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, ఆ ఘాటుకి మనకి పురుగు పట్టకుండా ఈ వేరుశనగ గింజలు ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులో కొద్దిగా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్, కొద్దిగా మనము వాడే పౌడర్ని కొద్దిగా అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసుకునే చీపురు ఉంటుంది కదండి, ఇంట్లో మనం కస ఉడిచినప్పుడు ఈ చీపురుకి తడి అనేది తగిలి అది తడి అలాగే ఉండిపోయి చీపురుకు ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. అలా చీపురు తడిగా ఉన్నప్పుడు అదొక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది కదండి. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చీపురు పైన కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ చీపురు మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల తడి అనేది పోయి మనకి చీపురు బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా మంచి సువాసనతో అయితే ఉంటుంది. మిగిలిన పౌడర్ని ఇంట్లోకి చీమలు ఎక్కువగా వస్తూ ఉంటాయి చూడండి, అలా చీమలు వచ్చే చోట ఈ విధంగా వేసేసామనుకోండి మనకి చీమలు కూడా రాకుండా ఉంటాయి. చీపుర్ని అప్పుడప్పుడు ఈ విధంగా క్లీన్ చేస్తూ ఉన్నామనుకోండి బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ గ్లాస్ని అయితే తీసేసుకొని కొద్దిగా టీ పొడి, కొద్దిగా షుగర్ని అయితే వేసేసుకొని ఇలా అన్నామనుకోండి మనకు చక్కెర అనేది తొందరగా కరిగిపోతుంది. మనకు ఒక్కొక్కసారి కాఫీ పొడి కానివ్వండి, బూస్ట్ కానివ్వండి, అలాగే డైరెక్ట్గా వేసుకున్నాం అనుకోండి మనకు గడ్డల్లో వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, మనకు గడ్డల్లో రాకుండా మంచిగా వస్తుంది. చూడండి, గడ్డల్లా లేకుండా ఎంత చక్కగా వచ్చిందో కాఫీ అయితే. చక్కెర కూడా బాగా నీట్గా కరిగిపోయిందండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి బొద్దింకలు కానివ్వండి, ఎలుకలు కానివ్వండి, ఇవన్నీ కామన్ ప్రాబ్లం అనమాట. అందరికీ కూడా సేఫ్టీగా ఎంత చేస్తూ ఉన్నా కూడా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటాయి కదండి. సో ఇలా నేను చెప్పినట్టుగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీని చేసి పెట్టారనుకోండి మీకు మంచి రిజల్ట్స్ అయితే వస్తుంది. ఉడికిన అన్నంని కొద్దిగా అయితే తీసేసుకుని అందులో కొద్దిగా హార్పిక్ని వేసేసుకొని మనం ముద్దల్లాగైనా చేసి పెట్టుకోవచ్చు. లేదు అంటే ఈ విధంగా బాగా కలిపేసుకొని మనం కొబ్బరి చిప్పలు వేస్ట్ అనేసి పడేస్తూ ఉంటాం కదండి, వాటిల్లో కొద్ది కొద్దిగా ఈ విధంగా పెట్టేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలుకల నుండి మీకు చాలా వరకు రిలీఫ్ అయితే వస్తుంది. మీరు ఈ రెమెడీని చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేశారనుకోండి మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత మనం నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, ఈ నెయిల్ పాలిష్ రిమూవ్ చేసుకొని వేరే నెయిల్ పాలిష్ వేసుకోవాలి అన్నప్పుడు ఒక్కొక్కసారి మన దగ్గర నెయిల్ రిమూవర్ లేనప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మన దగ్గర పెయిన్ రిలీఫ్ స్ప్రే అయితే ఉంటుంది కదండి, ఆ స్ప్రేని ఈ విధంగా నెయిల్ పాలిష్ మీద కొద్దిగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇలా స్ప్రే చేసేసుకొని కొద్దిగా కాటన్ అయితే తీసేసుకొని రిమూవ్ చేసుకున్నాం అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ నీట్గా రిమూవ్ అయిపోతుంది. నెయిల్ పాలిష్ చేంజ్ చేసుకోవాలి, నెయిల్ రిమూవర్ లేదు అన్నప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా బాగా నీట్గా నెయిల్ పాలిష్ అయితే రిమూవ్ అయిపోతుంది. ఈ మజ్జిగ వాటర్ కంటే కూడా మనకి ఇంకా బాగా చలువ చేసి ఒక జ్యూస్ని అయితే తయారు చేసి చూపించబోతున్నాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ పౌడర్ని మనం నెల రోజుల పాటు స్టోర్ కూడా చేసుకోవచ్చు. మజ్జిగ కంటే కూడా ఇది మనకి బాగా చలువ చేస్తుందండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఈ పౌడర్ చేసుకోవడానికి 100 గ్రాముల వరకు సోంపు, 200 గ్రాముల వరకు పటిక బెల్లం, అలాగే ఒక 15 వరకు బాదం పప్పు కూడా తీసుకున్నాను. ఈ పౌడర్ చేసుకోవటానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న ఈ సోంపునైతే వేసేసుకొని ఈ విధంగా కలుపుతూ కొద్దిగా మనకి సోంపు కొద్దిగా వేడైతే చాలండి, మరీ ఎక్కువేం ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఒక్క 2 మినిట్స్ పాటు ఈ విధంగా కొద్దిగా సోంపు వేడయ్యేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. సోంపు తొందరగా పురుగు పట్టేస్తుంది కాబట్టి కంపల్సరిగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇందులోనే ఒక 15 వరకు బాదం పప్పులు కూడా వేస్తున్నాను. వేసేసుకొని ఒకసారి అలా వేయించుకోవాలన్నమాట.
ఈ విధంగా వేయించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం 4 నుండి 5 యాలకులు కూడా వేస్తున్నాను. ఈ యాలకులు అయితే ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఈ యాలకులు వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనం పటిక బెల్లం తీసుకున్నాం కదండి, ఆ పటిక బెల్లంని ఈ విధంగా రోట్లో వేసేసుకొని కొద్దిగా ఈ విధంగా దంచుకోవాలన్నమాట. ఇందులో మనం షుగర్ కంటే కూడా పటిక బెల్లం యూజ్ చేసామనుకోండి, వేడి అనేది తొందరగా తగ్గిస్తుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పటిక బెల్లం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం డైరెక్ట్గా మిక్సీలో అయితే వేయలేం కదండి. ఈ విధంగా దంచేసుకొని మనం మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, మనకు మంచిగా వస్తుందన్నమాట. నేనైతే మిక్సీ పట్టి తీసుకుంటున్నానండి, మీకు కావాలి అంటే అలాగే పలుకుల్లో అయినా వేసుకోవచ్చు. మీరు ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే మరో 100 గ్రాముల వరకైనా పటిక బెల్లం అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 200 గ్రాముల వరకు పటిక బెల్లం అయితే తీసుకున్నాను. మెజర్మెంట్తో చెప్పాలి అంటే 200 గ్రాముల వరకు పటిక బెల్లం, 100 గ్రాముల వరకు సోంపు, అలాగే 15 వరకు బాదం పప్పులు, 4 నుంచి 5 యాలకులు అయితే తీసుకున్నాను. నేనైతే ఈ మెజర్మెంట్తో తీసుకున్నానండి. ఈ విధంగా తీసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, సోంపు అయితే పూర్తిగా చల్లారింది. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఈ సోంపు బాదం పప్పులు వేసేసుకొని కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకొని ఇందులోనే మనం దంచి పెట్టుకుని ఈ పటిక బెల్లం కూడా వేసేసుకొని ఒకసారి అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మరి మెత్తటి పౌడర్లా చేసుకోకుండా కొంచెం బరకగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఈ విధంగా ఏదైనా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి 1 మంత్ పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా యూజ్ చేసేసుకోవచ్చు. ఈ పౌడర్ని మనం ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అంటే బయట అయినా పెట్టుకోవచ్చు అండి.
సోంపు
సోంపు వేయించి వేసుకున్నాం కాబట్టి మనకి పురుగు పట్టడం అలా ఏముండదండి. 1 మంత్ పాటు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇప్పుడు ఒకసారి నీళ్ళలో మిక్స్ చేసి కూడా చూపిస్తాను. కూల్గా ఉన్న వాటర్ని ఒక గ్లాస్ వరకు తీసేసుకొని అందులో ఒక స్పూన్ దాకా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని వేసేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం డైరెక్ట్గా తీసేసుకోవడమే. ఇందులో మనం సోంపు యాలకులు వేసుకున్నాం కాబట్టి ఆ ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం పటిక బెల్లం వేసుకున్నాం కదండి, ఆ పటిక బెల్లం ప్లేస్లో మీరు నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు. పటిక బెల్లం వేసి చేసుకున్నా కూడా హెల్త్కి చాలా మంచిది. సోంపు వేసాం కాబట్టి డైజెషన్ కూడా యూస్ అవుతుంది, అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకు కూడా మంచిగా యూస్ అవుతుంది. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చండి. మనకి ఈ సమ్మర్లో చాలా బాగా చలువ చేస్తుందన్నమాట. ఎంత వేడున్నా కూడా ఇట్టే తగ్గించేస్తుంది. ఈ విధంగా మీరు కూడా ఈ సమ్మర్లో ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంతేండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.